Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానాన్ని ధ్యానించుకుందాము. సామెతలు 3వ అధ్యాయము 5-6 వచనములు చదువుకుందాము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఆమెన్. ఇక్కడ ఈ మాటలను బట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఈ రోజున నీ ఆలోచనలు, నీ తలంపులను పక్కన పెట్టు. నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకం ఉంచు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నీవు ఒప్పుకో. అప్పుడు నీ పనులన్నీ కూడా ఆయన సరళం చేస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద పూర్తి నమ్మకంతో మీరు ఆధారపడినప్పుడు, మీ ప్రవర్తన అంతటిని దేవుని అధికారానికి ఒప్పుకున్నప్పుడు దేవుడు తమ బిడ్డలకు ఎప్పుడూ తోడుగా ఉండి అన్ని విషయాల్లో సహాయం చేస్తూ నడిపిస్తారు. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో దేవుడే చక్కని నిర్ణయం ఇచ్చి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకం ఉంచండి. మీ సొంత ఆలోచనలు కాదు కానీ దేవుని ఎదుట మీ సమస్య ఏమిటో, మీ ఇబ్బంది ఏమిటో దేవుని ఎదుట మీరు చెప్పుకోండి. మీ ప్రవర్తన ఎలా ఉందో దేవుని ఎదుట మీరు పరిశీలన చేసుకోండి. దేవుని ఎదుట సాగిలపడండి. మీ ప్రవర్తనలో ఏమన్నా లోపాలు ఉన్నాయేమో ఆ లోపాలను విడిచిపెట్టి, అయ్యా నీ యొక్క చిత్తము నాయందు నెరవేర్పోవాలయ్యా, నీ నామ మహిమార్థంగా నేను నడుచుకోవాలి తండ్రి, నీ అధికారము చొప్పున నన్ను నడిపించండి, నీ అధికారము చొప్పున నా కుటుంబాన్ని నడిపించండి అని దేవునికి మీ హృదయాన్ని అర్పించుకున్నప్పుడు, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, మీరు దేవుణ్ణి అడిగినప్పుడు మరి మీ హృదయానికి దేవుడు నెమ్మదిస్తాడు. మీ మార్గాలన్నీ సరళం చేసి మీరు ఏ సమస్యలు గుండా వెళ్తున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించి దేవుడు మీకు శాంతి, సమాధానము, నెమ్మది ఇస్తాడు. తెలివిని, జ్ఞానమును ఇస్తాడు. దేవుడు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని నమ్మండి, నమ్మి స్వతంత్రించుకోండి. ఈ వాగ్దానం ప్రకారం ఈ రోజు మీ ఆలోచనలు ఏంటి, మీ నిర్ణయాలు ఏంటి ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి మీ ఆలోచన, మీ యొక్క నిర్ణయాలు ఎలా ఉన్నాయో ఒకసారి దేవునితో చెప్పుకోండి.
దేవునితో చెప్పుకున్నప్పుడు దేవుడే మీకు సరైన ఆలోచన, గ్రహింపు అనేది ఇస్తారు. మీరు తీసుకున్న నిర్ణయం మంచిదో చెడ్డదో దేవుడే మీకు తెలియపరిచి దేవుడు మీకు ప్రేరేపణిచ్చి నడిపిస్తారు. కాబట్టి మరి ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్పు అవ్వాలని, మరి దేవుడు మిమ్మల్ని ఈ వాగ్దానం ద్వారా బలపరచాలని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను. మరి తండ్రి నాయన, పరలోకమందున్న మా తండ్రి, ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి తండ్రి. నీ యందు నమ్మకం ఉంచే బిడ్డలుగా నాయన ఆవగింజంత విశ్వాసాన్ని నాయన పరిపూర్ణమైన విశ్వాసంగా మార్చే దేవుడు నాయన తండ్రి. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా వాళ్ళ సొంత ఆలోచన చొప్పున నడవకుండా తండ్రి నీ చిత్తం ఏమిటో తెలుసుకుని తండ్రి వారి ప్రవర్తన అంతటిని నీ అధికారానికి ఒప్పుకుని నీ మార్గంలో నడుచుకుని నీవిచ్చు ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డలుగా నడిపించండి. వారి జీవితంలో చక్కని నిర్ణయాలు తీసుకునే ఆలోచన శక్తిని, జ్ఞానమును, బుద్ధిని, వివేకమును మీరు ఇచ్చి నడిపించమని వేడుకొంచున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల్ని, ఈ వాగ్దానం విన్న బిడ్డలందరినీ కూడా యేసయ్య నామంలో దీవించండి, ఆశీర్వదించండి. మీ మెండైన దీవెనలతో ఆశీర్వదించి బలపరచమని ఈ ఉదయకాల సమయంలో మీ ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్క బిడ్డ మీద కుమ్మరించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.